Hi friends, welcome to my channel. ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న మీనా బాలుని ఆపి ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన సుశీల, రోహిణి చంప పగలగొట్టిన శృతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే ఫుల్గా తాగేసి వస్తాడు. అప్పుడే ఇక మీనా అయితే, మీరు తాగనని నాకు మాట ఇచ్చారు, భార్యకి మాట ఇచ్చి ఎలా తాగొచ్చారు అని అడుగుతూ ఉంటుంది. మరి నువ్వేం చేశావు? మీ తమ్ముడు దగ్గరికి వెళ్ళొద్దంటే పుట్టిల్లే గొప్పది అన్నట్టు వెళ్ళిపోయావు కదా, అందరి ముందు నన్ను అవమానించావు అని అంటూ ఉంటాడు బాలు అయితే. నేను ఆవిడ గారి ముందు నా భార్య నా మాట జవదాటదు అని ఎంతో గొప్పగా చెప్పుకున్నాను. నేను గీసిన గీతని దాటదని అనుకున్నాను, కానీ నువ్వు గీత దాటి వెళ్ళి చాలా పెద్ద తప్పు చేశావు అని అంటూ ఉంటాడు బాలు అయితే. మా అమ్మ ముందు నన్ను ఓడిపోయేలా చేశావు, మా అమ్మని గెలిపించి నన్ను తలదించుకునేలా చేశావు, నాకన్నా నీకు నీ పుట్టిల్లే ఎక్కువైపోయింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మీనా అయితే, ఎందుకు మీరు నన్ను అర్థం చేసుకోవడం లేదు, నన్ను అర్థం చేసుకుంటే మీకు మొత్తం కూడా అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, నిన్ను అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, నీ మాట వినాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎప్పుడైతే నేను గీచిన గీతని దాటి నువ్వు వెళ్ళావో, నాకు ఇష్టం లేని పనిని చేసి మీ వాళ్ళందరి ముందు కూడా నన్ను తలదించుకునేలా చేసి మా అమ్మ ముందు ఓడిపోయేలా చేశావో, ఆ క్షణమే ఇక నేను మాత్రం నిన్ను పట్టించుకోదలసిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. ఇక బాలు అలా అనగానే మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే నేను చేసింది తప్పంటారా అని అడుగుతూ ఉంటే, తప్పు కాదు, తప్పున్నారా, అసలు చేసింది తప్ప అని ఎలా అడగగలుగుతున్నావు? నీతో నాకు వాదన అనవసరం, నేను చెప్పిన మాటని నువ్వు వినవని నీకు నేను తలదించుకొని అవమానపడినా కూడా పర్వాలేదు అని అనుకునే దానివి, అందుకని నేను చెప్తున్నాను విను, ఇంకోసారి ఎప్పుడూ కూడా నీ మాట వినను, ప్రతిరోజు కూడా నేను ఇలాగే తాగొస్తాను, ఏం చేసుకుంటావో చేసుకో అని బాలు అయితే ఇక మీనాని అంటూ ఉంటాడు. అప్పుడు ఇదంతా విన్న ప్రభావతి మీనా లోపలికి వెళ్ళేసరికి ఎదురుగా అయితే ఉంటుంది. అప్పుడే బాలు తాగుతూ ఇంటికి రావడం చూసిన ప్రభావతి, ఇన్ని రోజులు వాడు తాగుడు మానేసి నీతో గొడవ పెట్టుకోకుండా ఉంటున్నాడని చాలా సంబరపడేదాన్ని, కానీ ఇప్పుడు మీరందరూ కూడా ఇలాగ గొడవ పడుతూ ఉంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీరిద్దరూ ఇలాగే గొడవపడి నువ్వు ఇంట్లో నుంచి బయటికి పోవాలి, అదే నా కోరిక అని ప్రభావతి అంటూ ఉంటుంది. మీనా అయితే తను చేసిన తప్పుని తెలుసుకొని ప్రభావతి ముందు ఏమీ మాట్లాడలేకపోతుంది. అప్పుడే ఇక మీనా అయితే అలా కూర్చొని తను కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పార్వతి అయితే మీనాకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మీనా మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదు. అప్పుడే ఇక మీనా ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి అంటూ ఉంటుంది, పక్కనే ఉన్న సుమతితో పార్వతి అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో గొడవ జరిగింది, అందుకే అక్క మళ్ళీ మనకి ఫోన్ చేయలేదు అని అంటూ ఉంటుంది పార్వతి. తర్వాత ఇక మీనా అయితే గదిలోకి వెళ్లే ముందు ఇక తనైతే మత్తుగా అలా పడుకొని ఉంటాడు. అప్పుడే మీనా అయితే మనం బయట కదా పడుకునేది, బయటికి రండి అని అంటూ ఉంటుంది. మనం బయట పడుకునేదా? నేను మాత్రం రాను. ఎప్పటి నుంచో నీ మాట విని నేను నా జీవితాన్ని సంతోషంగా లేకుండా చేసుకున్నాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే ఏదో ఈ ఒక్కసారికి నన్ను క్షమించొచ్చు కదా, ఎందుకు నన్ను ఇలాగా బాధ పెడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. ఈ ఒక్కసారి నేను చెప్పిన మాట నేను వినుంటే అటు గుడిలో ఇటు మా అమ్మ ముందు నేను తలంచుకొని ఓడిపోయినలాగా ఉండేవాణ్ణి కాదు కదా. ఎందుకు చెప్తున్నాను, అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు నోటితో మాట్లాడి నువ్వు సమాధానం చెప్పకుండా చేస్తే ఎవరి వరకు న్యాయం అది? నేను ఇంతకాలం నిన్ను ఎంతో సపోర్ట్ చేశాను, నీ మాటని జవదాటకూడదని తాగుడు కూడా మానేశాను, సిగరెట్ కూడా పక్కన పెట్టేసి సంపాదనలో పడ్డాను, కొత్త కారు అన్నావు అలాగే కొన్నాను, కానీ ఈ విషయంలో మాత్రం నువ్వు నా మాట తప్పి చాలా పెద్ద తప్పు చేసావు మీనా అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక మీనా కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. మీనా అయితే అంటూ ఉంటుంది బాలుతో, ఇంకెప్పుడు కూడా నేను మీ మాటని కాదన్ను, ఈ ఒక్కసారికి క్షమించండి అని తనైతే బ్రతిమలాడుతుంది. లేదు, నువ్వేం చేసినా సరే ఎన్ని చెప్పినా సరే నేను మాత్రం అస్సలు కూడా నీతో మాట్లాడను అని అంటూ ఉంటాడు బాలు. తరువాత ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే బాలు అయితే ఏమీ మాట్లాడకుండా ఇక బయటికైతే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే బాలు కోసం కాఫీ చేసుకొని వస్తుంది. బాలు చెప్పకుండానే ఇక ఈ వెళ్ళిపోవడంతో మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. త్వరలోనే మీరిద్దరూ ఖచ్చితంగా విడిపోతారు, నాకు ఆ నమ్మకం కుదిరింది అని ప్రభావతి అయితే మీనాని తన మాటలతో టార్చర్ పెడుతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతుండగా మీనా అయితే బాక్స్ తీసుకొని వెళ్తుంది బాలుకి. అలా బాక్స్ తీసుకొని మీనా బాలు దగ్గరికి వెళ్ళినప్పుడు బాలు అయితే మీనాని చూసి ఎవరు తెమ్మన్నారు క్యారేజీ అని అడుగుతూ ఉంటాడు. మీకోసమే తెచ్చాను, ఎన్నిసార్లు తీసుకురాలేదు, అప్పుడు అడగని మాట ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు నా భార్య నా మాట వింటుందనే నమ్మకం ఉండేది, కానీ ఏ రోజైతే నా మాట కాదని గడప దాటి బయటికి వెళ్ళిందో అప్పుడే తన మీద ఉన్న నమ్మకం పోయింది అని బాలు అంటూ ఉంటాడు. రే, ఏదో తెలిసి తెలియక సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనుకో, ఇప్పుడు ఏంట్రా ఇంత రాద్ధాంతం చేస్తావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు రాజేష్ అయితే. రే, ఇది వెళ్ళింది వాళ్ళ తమ్ముడు పుట్టినరోజుకురా అని అంటూ ఉంటాడు బాలు. నేను వెళ్ళొద్దని చెప్తూనే ఉన్నాను, కానీ తను వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. పైగా మా అమ్మ ముందు నన్ను తలదించుకునేలా చేసింది అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే మీనా చెప్తూ ఉంటుంది, మా అమ్మ చెల్లి తమ్ముడు బాధపడతారని నేను వెళ్ళానండి, వచ్చిన తర్వాత మీకు చెప్పొచ్చని అనుకున్నాను అని అంటూ ఉంటుంది మీనా. వచ్చిన తర్వాత నాకెందుకు చెప్తావు, ఇలాగే తెలియడం తప్ప నువ్వు నాకేమీ చెప్పవు, ఇలాంటి విషయాలు ఇంకెన్ని విషయాలు దాచిపెట్టుకున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే అసలేంటి మీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఇంతకీ మా తమ్ముడికి మీకు ఎందుకు గొడవ జరిగింది, మీ ఇద్దరి మధ్య ఇంత శత్రుత్వం పెరగడానికి కారణం ఏంటి, ఎన్నోసార్లు వాణ్ణి అడిగాను, మిమ్మల్ని అడిగాను, కానీ మీరు మాత్రం ఏ సమాధానం చెప్పలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని బాలు అయితే అదంతా అనవసరం, నీకు చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు అని చెప్తూ ఉంటాడు. రే మీనా చెల్లికి చెప్పేస్తేనే కదరా నిజం తెలిసేది, శివ ఏం చేశాడో చెప్పు అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. నేను చెప్పాల్సిన అవసరం లేదురా, చెప్పినా తన తమ్ముణ్ణి సపోర్ట్ చేస్తుంది తప్ప తనేమి మనల్ని ఏమీ జాలిపడే చూడదు అని అంటూ ఉంటాడు బాలు అయితే రాజేష్తో. తనని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మను, తను ఇక్కడి నుంచి కదిలేటట్టు లేదు, కానీ నేనే ట్రిప్కి వెళ్ళిపోతాను అని భోజనం చేయకుండా బాలు అయితే వెళ్ళిపోతాడు. అలా బాలు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే అసలు మా తమ్ముడు చేసిన తప్పేంటి, వీళ్ళిద్దరికీ గుణ విషయంలోనే గొడవ జరిగిందనుకుంటున్నాను, కానీ గుణాగాడు ఎలాంటి వాడో తెలుసు, సొంత తమ్ముళ్లాగా ఆయన శివని చూసుకునేవాళ్ళు, అలాంటిది శివ మీద అంత కోపంగా ఉన్నారంటే శివేదో జరగరాంది తప్పే చేశాడు, చెప్పు అన్నయ్య ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. మీనా అయితే రాజేష్ని మీరు చెప్పకపోతే నా మీద ఒట్టే అని అంటుంది. అప్పుడే ఇక రాజేష్ అయితే మీ తమ్ముడేనమ్మా, మీ అత్తగారి దగ్గర 1,00,000 రూపాయలు ఆ రోజు బైక్ మీద వచ్చి గుద్దేసి కొట్టేసింది అని అంటూ ఉంటాడు రాజేష్. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. ఈ ఇన్ని రోజులు ఆ విషయం మీకు తెలియకూడదని అనుకున్నాము, కానీ తెలిసిపోతుందని అసలు కూడా ఊహించలేదు, నేనే చెప్పానని మాత్రం బయట చెప్పొద్దు అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. తర్వాత ఇక మీనా అయితే చాలా కోపంగా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. రే శివ అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే శివ బయటికి వస్తాడు. ఏంటక్కా ఇలా వచ్చావు, బావేదన్నా అంటే వదిలేసి వచ్చేసావా అని అడుగుతూ ఉంటాడు నవ్వుతూ. అప్పుడే మీనా అయితే శివని చంప పగలగొట్టి మీ బావ నిన్ను చెయ్యెందుకు ఇరిచేశాడు, ఏం చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శివ అయితే తడబడుతూ ఉంటాడు. నేను చెప్పనా, నువ్వు చెప్పలేవు, నీలా నువ్వు చేసిన పని చాలా నీచమైన పని. ఆ రోజు మా అత్తయ్య గారి దగ్గర ₹1,00,000 కొట్టేసింది నువ్వే కదా అని అంటూ ఉంటే, దొంగతనం అలాగే రౌడీ అని మీ ఆయన బిరుదులు ఇచ్చాడు కదా, నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటాడు శివ అయితే మీనాని. అప్పుడే శివ చంప పగలగొట్టి అమ్మ మీద ఒట్టేసి నిజం చెప్పు అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఇక శివ అయితే నేనే డబ్బులు కొట్టేసింది, గుణాతో కలిసే చేశాను అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే పార్వతి అయితే తల కొట్టుకొని, చూసావా అమ్మ వీడికి ఎంత దిగజారిపోయాడో, ఇన్ని రోజులు ఆయన వీడిని కొట్టారనే బాధగానే ఉండేది, కానీ వీడిని కొట్టినందుకు ఆయన ఎంత కోపం ఉంటే అలా కొట్టారో అనేది ఇప్పుడే అర్థమవుతుంది. గుణాతో చేతులు కలిపి వాడి భవిష్యత్తుని పోగొట్టుకొని పైగా ఆయన్ని అవమానించాడు. అందుకని ఆయన పుట్టినరోజుకి రావద్దని ఆంక్షలు పెట్టాడు. వాడితో కలిసి ఇంటింటికి వెళ్ళి ఇంటి మీద ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ ఉంటే చూస్తూ ఉండిపోతున్నాడు వీడు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే పార్వతి అయితే మీనా చంప పగలగొడుతుంది. ఇక పార్వతికి చెప్పి మీనా ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత బాలుని కౌగిలించుకొని, అత్తయ్య డబ్బులు కొట్టేసినందుకే నా తమ్ముణ్ణి మీరు కొట్టారని, అది గుండెల్లో దాచుకున్నారని నాకు నిజం తెలిసిపోయిందండి అని అంటూ మీనా అయితే చెప్తుంది. అది విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు బాలు అయితే. ఇక ఇద్దరి మధ్య ఉన్న దూరం పోతుంది. కానీ వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలన్నీ రోహిణి అయితే వినేస్తుంది. రోహిణి వినేసి ప్రభావతికి అయితే చెప్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే వీళ్ళిద్దరూ కూడా ఇంతకీ తెగిస్తారా, వీళ్ళని వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి వెంటనే మీనా బాలుని పిలిచి, మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, అయినా ఏంట్రా మీ అన్నయ్య తప్పు చేస్తే నేనేమో నోటికొచ్చినట్లు తిడతావు కదా, మరి మీ బామర్ది నీ డబ్బు నా దగ్గర డబ్బులు కొట్టేసినట్టు తెలిసినా కూడా నీకు చీమ కుట్టినట్టు కూడా లేకపోతే అసలు నీది చూపించే ప్రేమ తల్లి ప్రేమ నిజమైంది కాదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనా అయితే అది కాదత్తయ్య అని అనగానే, చీ నోర్మై, తమ్ముడు చేసిన పనిని సమర్థించుకుంటానుగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. తక్షణమే మీ ఇద్దరు నా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, తప్పు చేసిన వాళ్లే కాదు తప్పు చేసిన వాళ్ళని సమర్థించిన వాళ్ళు కూడా నేను క్షమించను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అక్కడికి వచ్చిన సుశీల, అవునా నువ్వు చెప్పేది నిజమే సుశీల, తప్పు చేసిన వాళ్ళు కాకుండా తప్పుకి సపోర్ట్ చేసే వాళ్ళని బయటికి గెంటేయాలి, అలా గెంటేయాలనుకుంటే మొదటి స్థానంలో మీరే ఉంటారు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ప్రభావతి నేనెందుకుంటాను అని అంటూ ఉంటే, నువ్వే ఉంటావే, ఆ రోజు నీ కొడుకు మోసపోయానని తెలిస్తే మీనా నగల్ని కొట్టేసి నా కొడుకు పరువు తీసి నువ్వేం చేశావు? తిరిగి మీనా మీద రివర్స్ అయ్యావు, నీ భర్తని నువ్వు దూరం చేసుకున్నావు. కాబట్టి ఆ రోజు నేను చేసింది నువ్వు తప్పే, కాబట్టి ఈ రోజు కూడా బాలు చేసింది తప్పే, కాబట్టి అందరూ కూడా నువ్వు కూడా వీళ్ళతో పాటు బయటికి పో అని సుశీల అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడే ఇక సుశీల అన్న మాటలకి ప్రభావతి ఏమీ మాట్లాడలేకపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.